బాలేదా?
వార్ 2 సినిమా పోయా, ఫస్ట్ టైం పోయా. 15 సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ అన్న సినిమా థియేటర్ చూసి నా జన్మ ధన్యమైపోయింది అంతే. ఈ రోజుతో నా జన్మ ధన్యమైపోయింది.
కలెక్షన్స్ ఎంత వస్తాయి?
సినిమా ఉంద పోయా, ఉండి చెప్తా ఉండి పోయా. కలెక్షన్ డైరెక్ట్ కలెక్షన్. సినిమా గురించి మాట్లాడితే కలెక్షన్ ఎంత, డబ్బు ఎంత, డబ్బు ఎంత, డబ్బు సినిమా అనుకుంటున్నారా? ఇది కాదు. ఈ war 2 అనేది దేశభక్తికి సంబంధించిన సినిమా. దేశంలో ప్రతి ఒక్కరు బాధ్యతగా చూడాల్సిన సినిమా. నువ్వు దేశంలో బతకాలంటే war 2 సినిమా చూడాలంతే. ఏముంది పోయా, పోలీసులు, మిలిటరీ వాళ్ళు, అదేమో రా అంట, అదేమో స్పై అంట, అన్ని క్యారెక్టర్లు చేస్తుంటే వాళ్ళు మా దేశం కోసం ఇంకా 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 ఏదో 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 చెయ్యాలని మా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ దేశం కోసం హృతిక్ రోషన్ అన్న, ఎన్టీఆర్ అన్న కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతారు పోయా.
బికినీ సీన్ ఎలాగుంది?
లాస్ట్ లో చచ్చిపోయి కమ్మి గుర్తుకుపోయినా సరే గుండెల్లోంచి ఆ పక్క ఈ పక్క ఎదరికి అయినా మళ్ళీ బతకతారు ఇద్దరు.
బికినీ సీన్,
బతికి దేశానికి ఏదో చెయ్యాలని బతికి మళ్ళీ సాధించారన్నమాట.
క్వశ్చన్ అడుగు. బికినీ సీన్ ఎలా ఉంది? బికినీ సీను,
బికినీ సీన్ వస్తున్నా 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 ఆడికి వస్తున్నా. ఎన్టీఆర్ ఉంది, హృతిక్ రోషన్ ఉంది, ఫైట్లు, డ్యాన్సులు, కామెడీలు అన్ని గాల్లో ఉన్నాయి పోయా. ప్రతి సీను గాల్లోనే, ఫైట్లు గాల్లో, డ్యాన్సులు గాల్లో, డైలాగులు గాల్లో, గాల్లో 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 ఎగిసేసి కొట్టుకుంటుంటే పాప ఏముందో పోయా.
సినిమా కూడా గాలిలేనా?
ఒక స్పైడర్ మ్యాన్, ఒక సూపర్ మ్యాన్, ఒక హనుమ్యాన్, ఒక bats man, ఒక ఐరన్ మ్యాన్, స్టీల్ మ్యాన్, ఏదో ఒకటి అనుకో, అన్ని మ్యాన్లు బీడ్ చేశారు అంతే. ఇంకా కైరాతు అనే వంద పోయా, బికినీలో వంద పోయా, అబ్బా కీరకాయ అత్వని కీరత్వని కోసుకొని తినేస్తాం అనిపిస్తుంది పోయా కైరాత్వం చూస్తుంటే. ఆ బికినీలో పాప ఏముంద పోయా, పిచ్చికి చేసిన పోయా. అసలు బట్టలు ఉన్నాయా లేవా అర్థం కాల అంతే. అసలు అక్కడ ఉండేది మనిషి దెయ్యమా, రంభ, ఊర్వశి, మేనక, లేదా పక్క దేశం వాళ్ళు ఏం అర్థం కాల.
ఎట్లా అవుతుంది కదా.
ఇంకా బీజిఎం అయితే పాప ఆ ఫైట్లప్పుడు, ఆ డ్యాన్సులప్పుడు, ఆ డైలాగులప్పుడు అయితే బీజిఎం అయితే అదిరిపోయింది భయ. ఆ బీజిఎం కూడా చాలా బాగుంది, అన్ని బాగానే ఉన్నాయి. కాబట్టి అన్ని మాత్రం.